అందరికీ నమస్కారం అండి. ప్రపంచవ్యాప్తముగా నిండి ఉన్న, విశ్వవ్యాప్తముగా నిండి ఉన్న ఆ దివ్యమైన శక్తికి, అంటే ఆ దేవుడికి నమస్కరించుకుంటూ దేవుడు యొక్క రహస్యాల్ని మతాతీతంగా తెలుసుకుందాం. ఇది మతాలకి అతీతమైన విషయం, జ్ఞానము. హిందువులు పరమాత్మ అంటారు. ప్రపంచమంతా సృష్టి అంతా నిండి ఉన్న పరమాత్మ శక్తి అని అంటారు. అలాగే క్రైస్తవులు పరిశుద్ధాత్మ అంటారు, ముస్లింలు అల్లా అంటారు. ఎలా చెప్పుకున్న ఈ ముగ్గురిని ఎలాంటి పరిస్థితుల్లో అయినా మానవుడు మతాలకు అతీతంగా ఈ ముగ్గురు పేర్లు కలిపి దేవుడు అంటున్నాము. దేవుడు అంటే మనం ముందు చెప్పుకున్నట్టు దేవుడికి దేవులాడబడేవాడే కానీ కనిపించేవాడు కాదు. అంటే దేవుడికి రూపము లేదు, నామము లేదు, క్రియ లేదు. ఎలా లేదు అని తెలుసుకుందాం ఈరోజు. ఇక్కడ దేవుడు సృష్టికర్త కదా, అంతటినీ సృష్టించిన వాడు దేవుడు కదా, ఆయనకి పని ఎలా లేదు అని మనకు అందరికీ సందేహం వస్తుంది. మరి సందేహం వచ్చినప్పుడు మరి ఆయా పెద్దలు దేవుడికి రూపనామక్రియలు లేవు అని ఎందుకు చెప్పారు అనే ఇది కూడా మనకులో రావాలి, అనే ప్రశ్నలు కూడా మనలో రావాలి. ఆ ప్రశ్న వచ్చినప్పుడే మనకి జవాబు దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుందంటే మనం గతంలో చెప్పుకున్నాం, మన శరీరం లోపలే ఆత్మగా, తండ్రిగా, అల్లాగా మనకి శరీరం లోపలే ఉన్నారని మనం తెలుసుకున్నాము. మన లోపలే, శరీరం లోపలే దేవుడు ఉన్నాడు అని కూడా అంటుంటారు, వినే ఉంటాం మనం. అట్లాగే మనకి ఇలాంటి దేవుడు అందు శ్రద్ధ ఉంటేనే ఇలాంటి ప్రశ్నలు రాగలవు. ఎందుకు అందరికీ ప్రశ్నలు రావు? ఎవరు చెప్పినా మనుషులు చెప్పింది వింటున్నారు కానీ దేవుడు దైవ గ్రంథములలో మనకి ఏం చెప్పాడు అని చూడట్లేదు. ఎందుకు చూడట్లేదు అంటే ఇలాంటి ప్రశ్నలు రావాలి, వచ్చినా కూడా చెప్పేవారు లేరు అని ఊరుకుంటున్నారు. కానీ చెప్పేవారు ఎవరి లోపల వారు శ్రద్ధగా ఆలోచిస్తే మీ లోపల నుంచే తండ్రి ఆత్మ అల్లా అందిస్తాడు.
శ్రద్ధతో మనము ఆలోచిస్తే, అంటే మన బుద్ధి విచక్షణను ఉపయోగించి ఆలోచిస్తేనే మనకి దేవుడు ఆ దేవుడు యొక్క రహస్యాల్ని అందించగలడు. మన బుద్ధి యొక్క విచక్షణని ఉపయోగించకుండా ఇప్పుడు మనుషులందరూ ఇతర మనుషులు ఏది చెప్తే అది అనుసరిస్తున్నారు, అనుకరిస్తున్నారు, వింటున్నారు, ఆచరిస్తున్నారు. అలా కాకుండా మనము మనుషుల్ని అనుసరించొద్దు. మూడు దైవ గ్రంథములలో ఏముంది అని ఏ మతస్థులకి సంబంధించిన దైవ గ్రంథము వారు శ్రద్ధతో వినయంతో చదువుకుంటే అందులో ఉన్న దేవుని జ్ఞానం చక్కగా అర్థమవుతుంది. అలా అర్థమైతే అప్పుడు మనకి ఏ సందేహాలు రావు. ఆ సందేహాలన్నీ ఆ గ్రంథాల్లోనే మనకి దేవుడు మనకి చెప్పారు. హిందువులకి భగవద్గీత, క్రైస్తవులకి బైబిలు, ముస్లిములకి ఖురాను. ఎంతో జ్ఞానాన్ని అందులో మనకి దేవుడు మనకి పొందుపరిచి ఇచ్చాడు. ఇక్కడ ఈరోజు మనము దేవుడి యొక్క రహస్యం ఏంటంటే, మరి పని లేనివాడు ఎలా ఇంతటి సృష్టిని సృష్టించాడు అని మనం తెలుసుకుంటే, ఇక్కడ దేవుడు సృష్టికర్త, సృష్టి అంతటిని సృష్టించిన సృష్టికర్త. అంటే సృష్టిని కర్త అంటే చేయబడినది, చేయబడినవాడు, అందుకని సృష్టికర్త అన్నాము. ఆ సృష్టికర్త మొట్టమొదటిగా ప్రపంచాన్ని సృష్టించాడు. ప్రపంచము అంటే ప్ర అంటే ముఖ్యమైనది, పంచము అంటే ఐదు, ఐదుతో సృష్టించబడింది. అది ఏమిటి అంటే పరమాత్మ ముందు నాలుగు భాగాలుగా విభజించబడ్డాడు. ఆ విభజించబడినప్పుడు ఆ ప్రపంచంలో ముందుగా ప్రకృతిని సృష్టించాడు. ఆ ప్రకృతి ఐదు భాగాలుగా సృష్టించాడు. అదే ఆకాశము, గాలి, అగ్ని, నీరు, వాయువు, భూమి. ఆ తరువాత మూడవ భాగము ఆత్మ. అంటే హిందువుల్లో ఆత్మ అంటారు, క్రిస్టియన్లో తండ్రి అంటారు, ముస్లిముల్లో అల్లా అంటారు. అలా భాషా విధానము మారిందే కానీ సృష్టికర్త సృష్టించబడినదంతా ఒక్కటే. మనం తెలుసుకోవాలి ఈ రహస్యాలన్నిటినీ. ఇక్కడ మతాలకు అతీతమైన వాడే దేవుడు.
కాబట్టి ఇక్కడ రెండోవాడు ఆత్మ, తండ్రి అల్లా. మూడవది జీవాత్మ. అంటే హిందూ గ్రంథాల్లో జీవుడు, క్రిస్టియన్లో కుమారుడు, ఇక్కడ ఖురాన్లో ముస్లింలు తోలేవాడు, తోలబడేవాడు, చూచువాడు అని ఖురాన్లో చెప్తారు. ఇక్కడ క్రిస్టియన్ బైబిల్లో క్రైస్తవులకి పరిశుద్ధాత్మ, తండ్రి, కుమారుడు అని చెప్పారు. ఇక్కడ హిందువుల్లో భగవద్గీతలో పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అని చెప్పారు. అట్లా సృష్టికర్త నాలుగు భాగాలుగా విడిపోయి ప్రపంచాన్నంతటిని సృష్టించారు. తరువాత అప్పుడు సృష్టించిన తర్వాత నాలుగు భాగాలుగా విభజించి సృష్టి జరిగిన తర్వాత ఏదైతే ప్రపంచవ్యాప్తంగా సృష్టిని సృష్టించిన తర్వాత ఆయన ఊరకుండిపోయాడు. అంటే ఏ పనిని చేయకుండా ఉండిపోయాడు. ఆయన సంకల్పముతోనే అంతా జరిగిపోయేలాగా, ఆయన సంకల్పించుకుంటే అయిపో అంటే అయిపోయేలాగా ఆయన తన సింహాసనాన్ని అధిష్ఠించి ఊరక కూర్చుండిపోయాడు, ఊరకుండిపోయాడు. అందుకే ఆయనకి పని లేనివాడు అంటారు. సృష్టికర్తకి పని లేదు, రూపము లేదు, పేరు లేదు అంటారు. ఇవన్నీ ఈ పేర్లన్నీ మనం పెట్టుకున్నవే. మరి ఇక్కడ సృష్టి ఈ నాలుగు భాగాలుగా విభజించి విడిపోయిన తర్వాత, ఆయన ఊరక కూర్చున్న తర్వాత, ఊరకుండిపోయిన తర్వాత ఆయన సంకల్పము ద్వారా పనులన్నీ జరుగుతాయి అని చెప్పుకున్నాం. మరి ఇక్కడ ఈ సృష్టి అంతటిని ఎవరు సృష్టించారు అంటే అని తెలుసుకుంటే ప్రకృతి, ఆత్మ. ఈ ప్రకృతి ఆత్మ సృష్టి అంతటిని సృష్టించారు. అదే మన మత దైవ గ్రంథాల్లో కూడా చెప్పారు. భగవద్గీతలో సర్వజీవరాశులకి అధిపతినై ఉన్నాను అని చెప్తాడు. మళ్ళా ప్రకృతి తల్లిగా సర్వజీవరాశులకి బీజదాతనై ఉన్నాను అని చెప్తారు భగవద్గీతలో. అంటే సర్వజీవరాశులు బీజదాతనై ఉన్నాను అంటే ఎవరు? తల్లి ప్రకృతి, ఆత్మ తండ్రి. మనకి, మనందరికీ ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో ఉన్న జీవరాశులన్నిటికీ ప్రకృతి తల్లి, ఆత్మ తండ్రిగా ఈ సృష్టి అంతటిని సృష్టించబడినది.
ఈ సృష్టి అంతటిని సృష్టించబడిన తర్వాత జీవుడు ఆత్మ ద్వారా మనకి పుట్టుచున్నాడు. మనందరము జీవులము. ఇలా ఈ సృష్టి అంతటికి కారణము ప్రకృతి, ఆత్మ నడపబడుతున్నది. ఈ రహస్యాలన్నిటినీ, ఈ విషయాలన్నిటినీ మీకెలా తెలుసు అంటారు. మేము 3 దైవ గ్రంథాలని చదువుకున్నాము. చదువుకున్న తర్వాత ఈ విషయాలు, ఈ రహస్యాలన్నీ అర్థమైనాయి. మీరు కూడా భగవద్గీత, బైబిలు, ఖురాను తెలుగులో చాలా చక్కగా, స్పష్టంగా త్రైత సిద్ధాంత భగవద్గీత, బైబిలు, ఖురాన్ని చదివి మీరందరూ కూడా ఈ దేవుని యొక్క రహస్యాల్ని తెలుసుకుంటారని కోరుకుంటూ ఇంకా మరికొన్ని దేవుని యొక్క రహస్యాలను తెలుసుకుందాం. ఈరోజు దేవుడు ఎలా సృష్టించాడు అనే విషయం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.